హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో క్యారెట్ ఎగ్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ అన్నింట్లోకి సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా సో సింపుల్. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో 2 టీ స్పూన్ల పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ క్యారెట్ను తీసుకొని పైన ఉన్న చెక్కును పీల్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ను మగ్గించుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి, క్యారెట్ చక్కగా ఉడికిపోతుందండి. తర్వాత 4 ఎగ్స్ని తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదండి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే పొడి పొడిగా చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు అందులో పావు స్పూను గరం మసాలా, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, క్యారెట్ ఎగ్ ఫ్రై రెడీ. వేడివేడి అన్నంలోకైనా రోటీ చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Okay friends, thank you for watching this video.